అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. సో ఈ గురువు అనే పదం గురించి నేను ఇప్పటివరకు చాలా కాన్వర్జేషన్స్లో నా వ్యాఖ్యలు చేస్తున్నాను. దాని యొక్క సారాన్ని కొంత చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, గురువు అని ఎవరినైతే మనం భావిస్తామో, ఎవరి వైపు అయితే మనం చూస్తామో, అతను ఆడ మొగ నామరూపాలకు అతీతమైన ఒక స్థితి. సో గురువు అంటే మనిషిగాడు, జస్ట్ మనిషిగాడు. నిన్ను అవేకం చేసే ప్రతి సందర్భము గురుతత్వమే. సో ఆ విధంగా నా జీవితంలో నాకు చాలామంది గురువులు ఉన్నారు. అట్లాగే ప్రకృతి ప్రపంచం అనే పరిభాషలో నేర్పించే గురువు, నిన్ను ఖాళీ చేసే గురువు ఇద్దరు ఉన్నారు. సో నా జీవితంలో ప్రపంచంలో నేర్పించిన గురువులు చాలామంది. చిన్నప్పటి నుంచి స్కూల్లో పాఠాలు చెప్పిన వాళ్ళు కావచ్చు, లేకపోతే మా అమ్మ, నా చుట్టుపక్కల ఉన్న రిలేటివ్స్, అట్లాగే రీసెంట్ టైమ్స్లో నాకు వైలిన్ నేర్పించిన అశోక్ గురుజాలే గారు, వీళ్ళంతా నేర్పించిన గురువులు. దాంతోపాటు పుస్తకాల ద్వారా వాళ్ళ వాళ్ళ యొక్క అనుభవాన్ని నాతో పంచుకున్న ఎందరెందరో అజ్ఞాత పరోక్ష రచయితలు, Friedrich Nietzsche to Osho to many people, ఇట్లాంటి వాళ్ళంతా నేర్పించిన గురువులు. రెండవది నేర్పించని గురువులు నా జీవితంలో చాలామంది ఉన్నారు. అంటే ఖాళీ చేసిన గురువులు, అంటే ఏవైతే నాలో అనవసరమైన విషయాలు ఉన్నాయో అవన్నీ అక్కర్లేదని చెప్పిన వాళ్ళు. ఆ చిట్ట చాలా పెద్దది. దీంట్లో అత్యంత ముఖ్యంగా నేను చెప్పాలనుకుంటున్న ఒక వ్యక్తి పేరు వల్లపురెడ్డి బుచ్చారెడ్డి గారు. ఆయన నాకు నేర్పించను లేదు, అట్లాగని ఖాళీ చేయను లేదు. నేను ఆయన దగ్గరికి 2009 కొంచెం ముందు వెళ్ళినప్పుడే నేను ఖాళీ అయి ఉన్నాను. సమాచారాన్ని సమాచారంగా గుర్తిస్తూ దానికి అతీతంగా జీవితం ఉందని గుర్తించి అట్లాంటి ఒక స్థితిలో ఉన్నప్పటికీ ఒక చిన్న సంశయం ఏటో, అంటే నేనున్న స్థితి సరైనదా కాదా, దానికి ఒక చిన్న కన్ఫర్మేషన్ అవసరమేమో అన్న ఒక ఆలోచన, ఒక లేత మొలక లాంటి ఆలోచన అది అట్లా ఉండిపోయింది. ఆయన కలిసినప్పుడు ఆయన ఒక వింత పని చేశాడు. నాకు నేర్పించను లేదు, ఖాళీ చేయను లేదు, జస్ట్ ఉన్నది ఆ ఖాళీ బాగుంది అని తన చేష్టలతో చెప్పే ప్రయత్నం చేశాడు ఆయన. అప్పుడప్పుడు నా గురించి తనతో నాకున్న స్నేహం, మా ఇద్దరి మధ్యన వయసు అనంతంగా ఉన్నప్పటికీ, గ్యాప్ ఎక్కువ ఉన్నప్పటికీ దాన్ని పట్టించుకోకుండా మనిషిని మనిషిగా చూసే ఒక తత్వాన్ని ఆయన నాలో ఉంది అని గుర్తించి దాన్ని అట్లాగే ఉంచాడు. నువ్వు ఎలా ఉన్నావో అలా బాగున్నావు అని చెప్పాడు.
నాలోనూ అదే ఉందని చెప్పాడు. బుచ్చారెడ్డిని చూసిన కళ్ళు మంచి కళ్ళు అన్నాడు. నన్ను చూసి నీ కంటిలో నుంచి బయలుదేరి నీ చెంపలను అంటుకుని జారిన కన్నీళ్లు చాలా మహత్వపూర్ణమైన చెప్పాడు. నాకు అత్యంత ప్రేమగా ఓ గ్లాస్ నీళ్ళు ఇచ్చినవాడు. అంతవరకు ఇవ్వలేదని కాదు, మొదటిసారి నేను ఆ నిష్కామ కర్మ యొక్క వ్యాఖ్యని ఆచరణలో చూసిన బుచ్చారెడ్డి గారి దగ్గర. ఆయన దగ్గరికి చాలామంది వచ్చిన వాళ్ళకి అనుభూతి కలగకపోవచ్చు, లేదా ఆయన దాన్ని పట్టించుకోకపోవచ్చు, అది వేరే విషయం. ఒక అర్ధరాత్రి నాకు ఆయన ఫోన్ చేశాడు. రాగలవా ఎప్పుడు అన్నాడు. తప్పకుండా వస్తాను సార్ అన్న. నా దగ్గర బండి అట్లాంటిది ఏమీ లేదు, అందరు పడుకొని ఉన్నారు, 2, 2:30 అయిండొచ్చు. సో మహబూబ్ నగర్లో నేనున్న ఇంటి నుంచి ఆయన ఇంటికి దాదాపు ఒక 3-4 కిలోమీటర్లు ఆ రాత్రి నడుచుకుంటూ వెళ్ళాను. మిద్దె మీద ఆయన ఉన్నారు. ఒక చిన్న బల్బు కనిపిస్తుంది. నేను గేట్ తీసుకుని లోపలికి వెళితే నన్ను చాలా వాత్సల్యంగా అట్లా శూన్యంగా చూశారు ఆయన. ఒక చిన్న చిరునవ్వు, కూర్చో అని చెప్పి నన్ను కూర్చోబెట్టి నా ఎదురుగా ఆయన కూర్చొని తదేకంగా చూసి ఒక మాట అన్నాడు ఆయన. కొన్ని సంవత్సరాలుగా నేను వెతుకుతున్న ఒక శిష్యుడి కోసం, అలాగని నేను ఒక గురువుగా ఉండి ఏమి నేర్పించకూడదని, ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకూడదని, ఆల్రెడీ పరిపూర్ణంగా తయారైన ఒక వ్యక్తి శిష్యుడిగా వస్తే అసలు గురువుకి ఏ పని ఉండదు, అట్లాంటి గురువుగా నేను ఉండాలని. నీకు అభ్యంతరం లేకపోతే ఈ అర్ధరాత్రి నేను ఒక మాట అడుగుతాను, నువ్వు విని నీకు నచ్చింది చెప్పు అన్నాడు ఆయన. చెప్పండి సార్ పర్వాలేదు అన్నప్పుడు, నన్ను నువ్వు నీ గురువుగా అంగీకరిస్తావా అని అడిగాడు ఆయన. అప్పుడు నేను చెప్పాను, మీరు నాకేమీ నేర్పించని గురువు, నేను మీ దగ్గర ఏమీ నేర్చుకుని శిష్యుణ్ణి, ఇది మానవజాతి పరిణామ క్రమంలో ఒక అరుదైన సంఘటన, ఒక అరుదైన క్షణం సార్ అన్నాను. ఆయన కళ్ళెంబడి కన్నీటి బిందువులు అట్లా రాలాయి. దాన్ని ఆయన ఆపలేదు, నా కళ్ళెంబడి నీళ్ళు వచ్చాయి, నేను ఆపలేదు. ఒక గంభీరమైన క్షణాలు అట్లా దొర్లిపోయాయి. ఆ అర్ధరాత్రి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుకునే వాళ్ళు ఎవరు ఉంటారు? మాటలు అవసరమే లేని ఒక అద్భుతమైన స్నేహం బుచ్చారెడ్డి గారిది. ఆయన చూసి నేను చాలా ఎంజాయ్ చేసిన, ఆయనలో నన్ను నేను చూసుకుని చాలా ఎంజాయ్ చేసిన. ఆయన అన్ని పనులు సమశ్రద్ధతో చేసే తత్వాన్ని నేను చాలా ఆస్వాదించిన. చివరి క్షణంలో హాస్పిటల్లో బెడ్ మీద పడుకున్నప్పటికీ ఏ రోగం అంటుకుని ఒక అద్భుతమైన మనస్సును నేను ఆస్వాదించిన. మరణించే కొన్ని గంటల ముందు నేను కలిసినప్పుడు ఆయనలో నిశ్చలంగా ఉన్న ఒక స్థితిని చూసి నేను ఆస్వాదించిన.
అతను నాకు ఎక్కువేమి చెప్పలేదు, మౌనంగా చెప్పవలసింది చాలా చెప్పాడు. ఆయన హఠాత్తుగా ఒక టైంలో మాటలు తన జీవితం నుంచి తీసేశాడు. అది తీసేసే కంటే ఒక కొన్ని గంటల ముందు నన్ను రమ్మంటే వెళ్ళాను. తదేకంగా నా వైపు చూశాడు. కొన్ని గంటలు ఒక్క మాట కూడా లేదు. అక్కడ ఉన్న ఎవరు అన్నారు, మాట్లాడదామని పిలిచారు, మీరు ఏం మాట్లాడట్లేదండి అంటే, నేను మొదటిసారి మాట్లాడుతున్నా అన్నాడు. It was very mysterious. So ఒక్కటి చెప్పాలనుకుంటున్నా, గురువుతో ఉన్న సంబంధం illogical. Sometimes it is quite poetic. గురువు సమక్షంలో ఆలోచన అంతమై ఆచరణకు అంకురార్పణ జరుగుతుంది. ప్రాపంచిక విషయాలకు సంబంధించిన విషయం ఆ గురువులు ఆ వ్యాఖ్య వేరు, ప్రపంచానికి అతీతంగా నిలబెట్టగలిగి ఒక చిన్న అవగాహన ఇచ్చే గురువులు వేరు. సో ఈ భూమి మీద ఉన్న అట్లాంటి వాళ్ళందరికీ నేను శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా. నాదైన అవగాహనతో నేను నిశ్శబ్దంగా జీవిస్తున్నంతవరకు. నన్ను చూసే వాళ్ళకి రకరకాల వ్యక్తులకు రకరకాల భావనలు కలగవచ్చు. అదంతా మీ మనస్సు. అన్ని భావనలు పోయినప్పుడు స్వస్వరూప దర్శనం, సత్య దర్శనం, సాక్షాత్కారం అన్నీ మేనిఫెస్ట్ అవుతాయి అకారణంగా. ప్రపంచంలో కారణ గురువులు ఉన్నారు, ప్రకృతిలో అకారణ గురువులు ఉన్నారు. అందుకే నేను నా గురించి నేను అకారణ జన్మ తీసుకున్న వ్యక్తిని నేను అని చాలా సందర్భాలు రాసుకున్నా. లేదా ఈ భూమి మీద తిరుగుతున్న గ్రహాంతరవాసి నేను అని నా గురించి నేనే రాసుకుంటాను ఊరికి. అట్లా త్యాగరాజ స్వామి రాసుకున్నాడు. ఎందుకంటే ప్రపంచంలో నేను అన్నది ఐడెంటిటీ, ప్రకృతిలో నేనన్నది identity of the whole existence. కాకపోతే ప్రకృతికి సంబంధించిన విషయాలు ఈ ప్రపంచపు గందరగోళంలో పట్టుకోవడం చాలా కష్టం. మన జీవితానికి ఆధారం మన అస్తిత్వం ప్రకృతి, ప్రకృతి యొక్క సరళ సహజ రూత్లెస్ నియమాలు. అట్లాంటి వాటిని గుర్తు చేసి అందులో నిన్ను స్థితపరిచేవాడు గురువు. సో బుచ్చారెడ్డి గారి కంటే ముందు నేను ఆ డైమెన్షన్ని దర్శించింది రమణ తాతలో.
అందుకే నోట్స్ ఆఫ్ మిషన్లో ఒకచోట రాసి ఉంటుంది, రమణ నా హృదయం, is my heart. అంటే దాని అర్థం అతన్ని ఆరాధించడం, పూజించడం కాదు, అతని యొక్క మూలతత్వాన్ని నా జీవన విధానంగా మార్చుకున్నాను. రెండోది, అది అందరిలోనూ ఎప్పుడూ సహజంగా, సజీవంగా అట్లా అలరారుతూనే ఉంది. దానికోసం ఏ ప్రయత్నం అక్కర్లేదు. ఎవరెస్ట్ ఎక్కాలంటే ప్రయత్నం కావాలి, రమణ మహర్షిని అర్థం చేసుకోవాలంటే ఏ ప్రయత్నం అక్కర్లేదు, ప్రయత్న శూన్యత. సో ప్రతి మనిషిలోనూ ప్రపంచము ఉంది, ప్రకృతి ఉంది. సో ప్రపంచాన్ని అవసరం కోసం వాడుకో, ప్రకృతిని అస్తిత్వం అని తెలుసుకో. ప్రకృతి వల్ల నీకు ప్రసాదించబడ్డ మూలతత్వాలు, అందులో ప్రత్యక్ష సత్యాలు ఆకలి, నిద్ర, మైథునం, పరోక్ష సత్యాలు ఏవైతే ఉన్నాయో ఎరుక, చైతన్యం, జాగృతి, నిష్కామ కర్మ, సాక్షి, సామరస్యం, వీటిని ప్రాపంచిక విషయాలకు తాకట్టు పెట్టకు. ఇదే నా జీవన సమగ్ర సారాంశం. ఇంతకు మించి నా దగ్గర చెప్పడానికి ఏమీ లేదు. జీవితకాలం చెప్తే ఇంతే చెప్పవలసింది. మిగతాది నా యూట్యూబ్లో పెట్టి రకరకాల కంటెంట్ అంతా ఒక సరదా. నేను ఎవరికి ఏ సలహా ఇవ్వడం లేదు, నేను చెప్పింది ఎవరు పాటించాలన్న నియమం లేదు, ఎవరిష్టం వారిది. నా లిబరేషన్ నాకు అదే నేర్పించింది. సంపూర్ణ స్వేచ్ఛలోనే ఒక విత్తనం మొలకెత్తుతుంది, అట్లాగే సంపూర్ణ స్వేచ్ఛలోనే సాటి మనిషిలో జాగృతి అవేకనవుతుంది, తప్పకుండా జరుగుతుంది. ఎఫర్ట్లెస్నెస్లోకి ఏ క్షణం వస్తావో ఆ క్షణం, ఆ క్షణాల యొక్క ఒకానొక తార్కిక ముగింపులో స్వస్వరూపానుభూతి కలుగుతుంది. ఆ స్వస్వరూపానుభూతికి ఉన్న రకరకాల పేర్లు, ఒకటి నోబడినెస్, అనామకత్వం, omnipresent and omnipresence, ఏమి కాకుండా పోవడం, నీదంటూ ఏమీ లేదని తెలుసుకుని అన్నింటినీ అనుభవించడం, నీ వాళ్ళంటూ ప్రత్యేకంగా ఎవరుండరని తెలుసుకోవడం, అన్ని పనులు సమాన శ్రద్ధతో చేయడం, నీ జీవితంలోకి వచ్చే అందరూ పరమోత్కృష్టమైన మనుషులే అని గుర్తించడం, మనుషుల్ని సాటి ప్రాణుల్ని ఒక్కటిగా చూడడం, నీ మూలతత్వాల్లో నుంచి వాళ్ళ మూలతత్వాల్లోకి తొంగి చూడడం, అన్ని పనులు ఆనందం కోసం కాకుండా ఆనందంలోంచి చేయడం. ఏముంది ఇంతకంటే మించి? ఏమీ లేదు, అంతకంటే అవసరం కూడా లేదు. సో ఇక్కడి నుంచే మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మీ అందరికంటే మీ యొక్క శరీరాలకు కాదు, మీలో వింటున్న వినే శక్తికి, మిమ్మల్ని కదిలిస్తున్న ఒకానొక అకారణ అగోచర అస్తిత్వపు నియమానికి. సో ఈరోజు 21 డే స్వయంమాలలో 8వ రోజు. పొద్దున్న కరక్కాయతో చిన్న జ్యూస్ తాగాను. నా కంటి ఎదురుగా ఒక క్యారెట్, ఒక కీరా కనిపిస్తుంది. ఒక పావు గంట తర్వాత వాటిని తిని నా డేని మొదలు పెడతాను. ప్రస్తుతానికింతే. రిసరస్ వాయిస్.